రాష్ట్రంలో పేదరిక నిర్మూలనే ధ్యేయంగా P4 విధానం ద్వారా పేదలందరినీ ఆర్థికంగా బలోపేతం చేయడమే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రధాన లక్ష్యమని కేంద్ర మాజీ మంత్రి, తిరుమల తిరుపతి దేవస్థానం పాలక మండలి సభ్యురాలు పనబాక లక్ష్మి, రాష్ట్ర గ్రీనింగ్ అండ్ బ్యూటిఫికేషన్ చైర్పర్సన్ సుగుణమ్మ తెలిపారు.
మనకు తెలుసు, ప్రజలందరికీ కూడా ఇప్పటికే మరి అన్నా క్యాంటీన్ ద్వారా 5 రూపాయలకి అన్నం పెట్టడం అయితేనేమి, 3000 ఇస్తున్నటువంటి పెన్షన్ని మరి 4000 చేసి అప్పటి నుంచి ఇప్పటికి కూడా 1వ తేదీనే ఇస్తూ, మరి 1వ తేదీ ఆదివారం వస్తే కూడా ముందు రోజే కూడా ఇచ్చే విధంగా కూడా ఏర్పాట్లన్నీ చేసి కూటమి ప్రభుత్వం ప్రజలకు భరోసా ఇస్తూ అండగా నిలబడుతుంది. అదే కాకుండా ఈ రోజున మరి పిల్లల్ని చదివించుకోవాలని, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందిని చదివించుకునే భాగ్యం ఆ తల్లులకి కల్పించాలని తల్లికి వందనం ద్వారా ప్రతి బిడ్డకు కూడా 15,000 రూపాయలు, ఇద్దరుంటే 30, ముగ్గురుంటే 45, దాదాపు 5 మంది పిల్లలు కలిగిన వాళ్ళకు కూడా మరి ఈ తల్లికి వందనం 70,000 వరకు కూడా అందివ్వడం జరిగింది.
స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రాంకి ఎక్కువగా మా ప్రభుత్వం ఇంపార్టెన్స్ ఇచ్చి యువతని ఎక్కువగా ఎంకరేజ్ చేసి వారికి అనేకమైనటువంటి ఇండస్ట్రీస్ని తీసుకొచ్చి వాళ్ళని ఎంప్లాయ్మెంట్ దిశగా తీసుకువెళ్ళాలని చెప్పని మా యువ నాయకులు నారా లోకేష్ గారు, అలాగే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా వివిధ దేశాల నుంచి కూడా తీసుకొచ్చి ఇక్కడ ఇండస్ట్రీస్ పెట్టడానికి అనేక విధాలుగా కృషి చేస్తూ ఉన్నారు. P4 విధానంలో కూడా అందరినీ నిరుపేదలను కూడా వారు ఎంతో కొంత సంపాదించుకునే విధంగా తీర్చిదిద్దాలన్న ఒక ఆలోచనతోటి మా ప్రభుత్వం ముందుకెళ్తుంది.
ప్రతి గడప గడపకు వెళ్ళి వారికి అభివృద్ధి సంక్షేమ పథకాలన్నీ అందుతున్నాయా లేదా అని చూసి ఎవరికన్నా అందకపోతే ఇక్కడే పరిష్కరించడానికి ట్రై చేస్తున్నారు. అదేవిధంగా నారా లోకేష్ అన్న యువతకు ముఖ్యంగా రాబోయే రోజుల్లో వివిధ పరిశ్రమలు తీసుకొచ్చి అందరికీ నిరుద్యోగ వృత్తి అనేది లేకుండా చేయడానికి ప్రయత్నిస్తున్నారు. ముఖ్యంగా మహిళలు చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. దీపం పథకం కింద 3 సిలిండర్లు అందడమే కాకుండా వారికి తల్లికి వందనం పేరుట ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి తల్లికి వందనం అందడం వలన అండ్ ఇంకా పెన్షన్ ప్రతి ఒక్కళ్ళకి వస్తుంది. సో మహిళలు, యువత, అదేవిధంగా వృద్ధులు ప్రతి ఒక్కరు చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
2019 నుండి 2024లో గవర్నమెంట్ పోయిన దానివల్ల మళ్ళీ రేషన్ కార్డులన్నీ కూడా తీసేశారు. ఈరోజు మళ్ళీ కూడా tirupati నియోజకవర్గం ఇన్ఛార్జి సుగుణమ్మ గారి ఆధ్వర్యంలో అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా రేషన్ కార్డు కానీ, పెన్షన్ కానీ, ఇల్లు కానీ, అన్ని సంక్షేమ అభివృద్ధి పథకాలన్నీ కూడా ప్రతి ఇంటికి చేరే విధంగా కూటమి ప్రభుత్వం కృషి చేస్తుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం.